Hi friends, welcome to our channel Anshu's vlogs. నేను ఇవాళ మా హస్బెండ్తో ఆమ్లెట్ చేయించుకున్నాను. చూడండి ఎలా చేశారు.
ఇలాంటి హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం స్పెషల్ ఏంటంటే సార్ ఎగ్ ఏంటది ఎగ్ ఆమ్లెట్. ఫస్ట్ ఆనియన్స్ తీసుకోవాలి. ఆనియన్స్ ఇలా కట్ చేసుకొని ఎగ్ కొట్టుకోవాలి. ఎగ్ అనేది కొట్టుకున్నాక ఎగ్ అనేది పక్కకు తీసుకోవాలి. ఇందులో తగినంత కారం వేసుకోవాలి.
కొంచెం వేయి.
దీంతోపాటు తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, దాంతోపాటు తగినంత కాదు కానీ గిత్తత ఉప్పు వేసుకోవాలి. వేసుకున్నట్టుగా. సో చూడండి, వీటిని ఇలా కలపాలి. కలుపుతూ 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 ఏమవుతుందంటే లోతుల్లోకి వెళ్ళిపోయినాక
నేను పోస్ట్ చేస్తా మళ్ళీ, అందుకే జాగ్రత్త మాట్లాడు.
నువ్వు ఎందుకు ఫోన్ చేస్తావు? మాటలు ఎందుకు ఫోన్ చేస్తావు?
మాటలు పోస్ట్ చేస్తా కొన్ని, నిజంగా పోస్ట్ చేస్తా.
ఇలా కలుపుకున్నాక ఇది ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. అది యూజ్ చేసుకోవాలి. ఇది ఇలా పెట్టుకోవాలి. నెక్స్ట్ ఏం చేయాలి, ఆనియన్స్ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ అనేది వేసుకోవాలి. సూర్యాపేట స్పెషల్ ఫ్రెండ్స్ ఇది ఎగ్ ఆమ్లెట్.
ఆయిల్ ఇంతసేపు కలిపితే ఎగ్ ఎప్పుడు వేస్తావు?
మామూలు అన్నిట్లో ఫాస్టే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా కలుపుకున్నది హై పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ లోపల కలుపుకోవాలి ఫ్రెండ్స్.
కలిపి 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 కలుపుతూ ఉండాలి.
కలిపి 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 కలుపుతూ ఉండాలి. మన ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూసుకోవాలంటే కొంచెం వేసుకొని చూడాలి ఫ్రెండ్స్. ఎక్కుతుంది ఫ్రెండ్స్ హీట్.
వేసినాను ఫ్రెండ్స్. ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్, రౌండ్గా వేసుకోవాలి. రౌండ్ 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 వేసుకోవాలి ఫ్రెండ్స్.
సో చూసారు కదా ఎంత ఫన్నీ కాన్వర్సేషన్ అయ్యిందో. తను ఆమ్లెట్ చేయమంటే తగినంత ఇంగ్రీడియంట్స్ అంట. సో నేను ఈ మాటలన్నీ పోస్ట్ చేయనని చెప్పేసి తను అలా మాట్లాడాడంట. బట్ చాలా ఫన్నీగా వచ్చింది కదా అని కాన్వర్సేషన్ నేను ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. సో మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please do subscribe to my channel Anshu's vlogs. మీరిచ్చే ఒక్క లైక్, ఒక్క వ్యూ అనేది మాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. So please subscribe and like, comment and share. So omelette video అయితే చూసారు కదా, చాలా ఫన్నీగా మాట్లాడాడు కదా మా హస్బెండ్. సో ఇలాంటి వీడియోస్ అయితే మీకు ముందు ముందుగా మీకు చాలా చూపిస్తామండి. అండ్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్, చాలా బాగా చేశారండి, నిజంగా మెచ్చుకోవాల్సింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే ఆమ్లెట్ని ఆనియన్స్ వేసుకొని తింటానండి. మా వారేమో హాఫ్ బాయిల్, ఆనియన్స్ ఏం లేకుండా ఓన్లీ ఎగ్ ఆమ్లెట్ తింటారు. సో నా కోసం ఈ ఆనియన్ ఆమ్లెట్ వేసి తను సపరేట్గా మళ్ళీ హాఫ్ బాయిల్ వేసుకొని తినేసారనమాట. ఇంకా కాన్వర్సేషన్ అయితే చాలా ఫన్నీగా ఉండిందండి. బట్ వెనకాల నుంచి సాంగ్స్ వస్తున్నాయి, వాయిస్ అనేది క్లియర్గా లేదు. అందుకే నేను మళ్ళీ వాయిస్ అనేది డబ్ చేస్తున్నాను. అండ్ ఫైనల్గా తను ఆమ్లెట్ సర్వ్ చేసేసాడు. ఫైనల్గా ఏమంటున్నారంటే అన్నీ ఉన్న ఆనియన్స్ అన్నీ కంప్లీట్గా వేయాలా లేదంటే అలానే ఉంచాలా అని చెప్పేసి అంటున్నారనమాట. భలే ఫన్నీ అనిపించింది. అండ్ టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్ అండి. So thank you for watching my video. Bye.